Kancha Ilaiah సారు మాట్లాడతారు. మామూలుగా అయితే ఎక్కువ మాట్లాడ, కానీ ఈసారి క్లుప్తంగా మాట్లాడాలని కోరాము. మా మనవరు అంగీకరించారు. ఐదు నిమిషాలు లోపే అని చెప్పారు, మాకు హామీ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇది బాగుందన్న అన్న.
తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి, అడవుల నుండి, మాదిగవాడల నుండి, మాలవాడల నుండి, చాకలివాడల నుండి, కుమ్మరి కొమ్మరి గొల్ల కుర్మవాడల నుండి బయలుదేరి వచ్చిన దళిత బహుజన ఆదివాసీ కమ్యూనిస్టులారా, మీ అందరికీ జై భీమ్ లాల్ సలాం, జై భీమ్ లాల్ సలాం. మిత్రులారా, ఇంకో స్లోగన్ ఉంది. అవతల ఈ దేశాన్ని భారత్ మాతాకి జై అనే వాళ్ళు పరిపాలిస్తున్నారు. కానీ ఈ దేశంలో మొట్టమొదటిసారి ఒక మాలవాడలో పుట్టి అమెరికాలో చదువుకొని ఈ దేశానికి విముక్తి చేసిన రాజ్యాంగం రాసిన అంబేద్కర్ పుట్టిన భూమి ఇది. భారత్ మాతాకి జైకి ప్రత్యామ్నాయంగా ఈ గడ్డ మీద పుట్టాడు. ఇవాళ మొట్టమొదటి దేశంలో మొట్టమొదటి బహిరంగ సభ ఆ కారల్ మార్క్స్ ఈ అంబేద్కర్ కలిసిన నీలి జెండా ఎర్ర జెండా కలిశాయి. ఇదే నీలి జెండా ఎర్ర జెండా నినాదంతో సీతారాం ఏచూరి గారు ఇక్కడ ఉన్నారు, సుధాకర్ రెడ్డి గారు రాలేదు, సిపిఐ నాయకులు. వీళ్ళిద్దరూ కనుక ఢిల్లీలో ఈ దేశాన్ని మార్క్స్ అంబేద్కర్ల బొమ్మల కింద ఆర్ఎస్ఎస్ బీజేపీ నుండి విముక్తి చేస్తాం, ఢిల్లీ గడ్డ మీద ఒక మాదిగను కూర్చుండబెడతామంటే ఖచ్చితంగా మాదిగ ప్రధానమంత్రి అవుతాడు. నరేంద్ర మోడీ యోగిత్యానాథ్ హిమాలయాలకు పోయి యజ్ఞం చేసుకుంటారు. వీళ్ళు భారతమాత గురించి మాట్లాడతారు. ఒక్కడు తల్లిని ప్రేమించలే, తల్లితో ఉండలే. ఆదిత్యనాథ్ తల్లి ఎవరో తండ్రి ఎవరో చెప్పట్లేదు. తల్లి తండ్రి పేరు చెప్పలేని దౌర్భాగ్యులు దేశాన్ని భారతమాత అంటే అంబేద్కర్ ఊకోవడానికి సిద్ధంగా లేడు. ఈ దేశంలో మొట్టమొదట దళిత ప్రధానమంత్రిని ఈ నినాదం కింద తెస్తారు. రెండవది, తెలంగాణ నేను వద్దన్నాను, cpim వాళ్ళు కూడా వద్దన్నారని ఇదే చంద్రశేఖరరావు చెప్పాడు. కానీ ఈ మీటింగు వచ్చిన తెలంగాణ ఒక్కనాడు బతుకమ్మ ఆడని బతుకమ్మ నాటకాలు ఆడేవాళ్ళు ఆడోళ్ళ బట్టలిప్పి బతుకమ్మ ఆడిచ్చిన వెలమదొరల ప్రతినిధి చంద్రశేఖరరావు గద్దె తిరిగే సభ ఇది.
నా లక్ష్యం ఒక్కటే, నేనే పార్టీతో లేను, నేను చాలా సంఘాల్లో ఉన్నాను. నా అయ్య గొర్రెలు కాసిండు, ఇవాళ నా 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 అన్నదమ్ముల గొర్రెలు ఇస్తా అంటాండు. కానీ చంద్రశేఖరరావు గారు అదే గొర్రెల కాపరి Kancha Ilaiah చేతిలో ప్రపంచానికి చెప్పగలిగే ఇంగ్లీష్ కలం ఉన్నది, ఇంగ్లీష్ కలం ఉన్నది. నేను ఒక్క కేసేస్తే ఇంగ్లీష్ మీడియా అంతా బ్రేకింగ్ న్యూస్ చేస్తున్నది, బీబీసీ నీ మీద మాట్లాడుతున్నది. గొర్రెనిస్తానంటున్నావు కదా, భూమి ఇవ్వకపోతే వాళ్ళు అనుకున్నట్లు అంటున్నావు, రెండు ఎకరాల రెండు గదుల ఇల్లు అనుకుంటున్నావు. గొల్లోడు గొర్రెనిస్తే తీసుకుంటానంటాడు, సంవత్సరం లోకం ఇయ్యకపోతే గుతుప తిరిగేసిండంటే వీపులు పలుగుతాయి, వీపులు పలుగుతాయి. కనుక ఈ సభ లక్ష్యం వెలమ భూస్వామిని గద్దె నుంచి దింపడం. ఈ సభ లక్ష్యం Kancha Ilaiah ప్రాణంలో ఉండంగా మరోసారి చాలా సంవత్సరాలు రెడ్లు ఈ రాష్ట్రాన్ని ఏలారు, సమైక్య రాష్ట్రాన్ని ఏలారు. వెలమను దించడం, రెడ్లను రానియకుండా చూడడం, ముఖ్యమంత్రి కానియకుండా చూడడం, ఇది ఒక ఐక్య పోరాటం. ఈ ఐక్య పోరాటం రెడ్లతో భూ భూస్వాముల లేదా వెలమలతో నాకు వ్యక్తిగత పగలేదు. కానీ పెత్తనం చేసి బూతులు తిట్టి అరే మాదిగోడా, అరే మాలోడా, అరే సాకలోడా, అరే మంగళోడన్న మీ బూతు భాషను ముఖ్యమంత్రి నోరు విడిస్తే బూతులా? ఇదేమి సంస్కృతి? ఇది Kancha Ilaiah పుట్టిన గడ్డ. ఇక్కడ ఇంగ్లీష్లో మాట్లాడతారు పిల్లలంతా. నీ బూతు భాష ఉండదు. భూస్వాముల బూతు భాషను పాతాళలోకంలో తొక్కే భూమి ఇది. కనుక ఈ మార్క్స్ అంబేద్కర్ కలిసిండంటే ప్రపంచ సోషలిజం చైనాలో ఫెయిల్ అయినా, అమరి యూరోప్ రష్యాలో ఫెయిల్ అయినా, క్యూబాలో సన్నగిల్లిన ఈ గడ్డ మీద మళ్ళీ కొత్త పుంత వేస్తుంది. అంటచబులిటీని అబాలిష్ చేస్తుంది. అంటరానితనాన్ని ఉండనీయదు. ఒక మాదిగ, ఒక మాల, ఒక చాకలి, ఒక మంగలి ఇంగ్లీష్ కలం పట్టుకొని ప్రపంచాన్ని పరిపాలిస్తారు. ట్రంప్ పెత్తనం చేస్తున్నాడు, నాటకాలు ఆడుతున్నాడు. కానీ ఇక్కడి నుంచి ఒక్క మాదిగ గనక ప్రధానమంత్రి అయితే, ఇంగ్లీష్ కంచాయిలయ్యలాగా నేర్చుకున్న ప్రధానమంత్రి అయితే, నరేంద్ర మోడీ లాగా కాదు, ఆయనకు రాదు. ప్రధానమంత్రి అయితే ట్రంప్ పెత్తనాన్ని దించేస్తాడు. ఇక్కడికే అమెరికా వాళ్ళు ఉద్యోగాలకు వచ్చే దేశం ఈ దేశం అవుతుంది. అందుకని మార్క్స్ అంబేద్కర్ని కలిసే ఒక గురుతర బాధ్యత నేను, రాములు, వీరభద్రం గారు, సిపిఎంలో ఉన్నవాళ్ళు, సిపిఐలో ఉన్నవాళ్ళు, ఎక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నా వాళ్ళందరూ Kancha Ilaiah అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు.
వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా, ఈ పార్టీలలో ప్రజలలో ఉన్న ఆడోళ్ళు, నా అక్క చెల్లెలు, నాకు పెళ్లి కాలే, మీరే నా అక్కలు, మీరే నా చెల్లెళ్ళు, మీ పిల్లలు నా పిల్లలు, ఆ పిల్లలు రాజ్యమయ్యేంత వరకు Kancha Ilaiah నిద్రపోడు. జై భీమ్.